నమస్కారం, BRK Bhakti ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Subhash Sharma గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గురువు మారబోతున్నాడు కదా, ద్వాదశ రాష్ట్ర వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఆ! తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. గురువు మారుతున్నటువంటి కారణం చేత జాతకంలో ఏ ఒక్క గ్రహం మారినా కూడా దాని యొక్క ప్రభావం ద్వాదశ రాశుల మీద అన్నిటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఓ గురుగ్రహం కాదు, నాలుగు గ్రహాలు మార్పు చెందుతూ ఉన్నాయి. ఒకే రోజు నాలుగు గ్రహాల మార్పు అంటే దీని యొక్క ప్రభావం ద్వాదశ రాశుల మీద ప- ఖచ్చితంగా పడుతుంది.
ఉమ్.
ఏ రకంగా ఉంటుంది అంటే కనుక సూర్యుడు మేష నుంచి వృషభంలోకి అడుగు పెడుతున్నాడు.
ఉమ్.
గురువు వృషభం నుంచి మిథునంలోకి అడుగు పెడుతున్నాడు. రాహు మీన నుంచి కుంభంలోకి అడుగు పెడుతున్నాడు.
ఓకే.
కేతువు కన్యా నుంచి సింహంలోకి అడుగు పెడుతున్నాడు. ఈ రకంగా నాలుగు గ్రహాలు ఒకే రోజు మార్పు చెందడము అంటే దాని యొక్క ఎఫెక్ట్ తప్పకుండా ఈ యొక్క నా ద్వాదశ రాశులు పన్ ఈ యొక్క పన్నెండు రాశుల మీద దీని యొక్క ప్రభావం అనేది తప్పకుండా పడుతుంది.
ఉమ్.
గురువు మిథునంలోకి అడుగు పెట్టినటువంటి కారణం చేత ఐదు రాసుల వారికి మహర్జాతకం పట్టబోతుంది. ఐదు రాసుల వారు ఈ సంవత్సరము చక్కగా వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలు సంపాదిస్తూ ఉంటారు. చేసే పనుల యందు మంచి విజయం సాధిస్తూ ఉంటారు. వృ ఉద్యోగము, ఆర్థిక పరంగా చాలా లాభదాయకంగా ఉండేటటువంటి అవకాశము ఈ గురువు మార్పు వల్ల కలుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఆ ఐదు ద్వా రాసులు ఏమిటి అని అంటే గనక మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఈ సంవత్సరం వృషభ రాశి వారు టాప్ పొజిషన్లో ఉండబోతున్నారు.
ఉమ్.
ఇక రెండవ రాశి సింహరాశి.
ఉమ్.
వృషభ రాశి వారికి రెండవ స్థానంలో గురు సంచారము, సింహరాశి వారికి పదకొండవ స్థానంలో గురు సంచారము, తులారాశి వారికి తొమ్మిదవ స్థానంలో గురు సంచారము, ధనుస్సు రాశి వారికి ఏడవ స్థానంలో గురు సంచారము, కుంభరాశి వారికి ఐదవ స్థానంలో గురు సంచారము.
ఉమ్.
ఈ యొక్క ఐదు రాసుల వారికి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం పట్టబోతుంది. ఇక్కడ చాలామంది రాజయోగము అనుకునేసరికి ఏదో భ్రమ పడిపోతూ ఉంటారు. అంటే రాజయోగము అంటే అర్థం ఏమిటి అని అంటే కనుక నువ్వు జీవితంలో ఎంత కష్టపడ్డావో దానికి ప్రతిఫలం అనేటటువంటిది నీకు దొరుకుతుంది.
ఉమ్.
ఇక రెండవ విషయము, నువ్వు జీవితంలో కష్టం లేకుండా నువ్వు కష్టపడ్డటువంటి దానికి కాస్త సంతోషం కూడా పడేటటువంటి అవకాశం దొరుకుతుంది. నువ్వు ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ అవుతావు.
ఉమ్.
అంటే అప్పుల బాధలున్నా, ఏదైనా ఇబ్బందులున్నా ఫైనాన్షియల్‌గా అవన్నీ కూడా ఈ సంవత్సరం తీర్చుకోవడానికి నువ్వు కష్టపడేటటువంటి అవకాశాలు, మార్గాలు నీకు కనిపిస్తాయి.
ఉమ్. హ్మ్.
ఇక మూడో విషయం, నీకున్నటువంటి రుణ బాధలను క్లియర్ చేసుకుంటూ ఉంటావు. నీకు సంతానపరంగా ఏదైనా ఇబ్బందులు అంటే ఆహ్, పిల్లలు పుట్టనటువంటి వారికి కానివ్వండి, సంతాన భాగ్యం లేనటువంటి వారికి కానీ, ఈ సంవత్సరం గురుబలం వల్ల ఈ ఐదు రాసుల వారికి తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతూ ఉంటుంది. ఇక మూడో విషయం ఏమిటి అంటే గనక, గురువు బాగా ఉన్నాడు కనుక ఈ యొక్క రాసుల వారికి ఈ సంవత్సరం రాజయోగంతో పాటు అదృష్ట యోగం కూడా సిద్ధించబోతుంది.
ఓకే గురుగారు.
అంటే ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు ఈ సంవత్సరం కలుగుతాయి.
ఓకే.
వివాహం కానటువంటి వారికి ఈ సంవత్సరం తప్పకుండా వివాహ యోగం కదిలి కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, కొత్తగా వ్యాపారం పెట్టాలి అని అనుకునేటటువంటి వారికి ఈ సంవత్సరము గురువు మార్పు వల్ల తప్పకుండా ఈ యొక్క ఉద్యోగ అవకాశాలు, వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలు, అలాగే కొత్త బిజినెస్ ప్రారంభం చేసే వారికి విజయము తప్పకుండా కలుగుతుంది.
హ్మ్.
అంటే ఈ యొక్క గ్రహాల మార్పు వల్ల ఈ రకమైనటువంటి ఫలితాలు ఈ యొక్క రాసుల వారికి ఏర్పడబోతున్నాయి.
ఓకే. హ్మ్.
అంటే ఈ రాసుల వారికి అందులోనూ కొంత మధ్య ఈ ఐదు రాసుల్లోనే మధ్యమ ఫలితాలు ఉన్నటువంటి రాసులు ఏంటంటే కుంభరాశి. ఎందుకంటే కుంభరాశి వారికి గురువు బాగున్నాడు, కానీ శని ప్రభావం కొంత ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది.
ఓకే.
అలాగే సింహరాశి వారికి కూడా గురువు బాగున్నాడు, కాకపోతే అష్టమ శని అనేటటువంటిది ప్రారంభమైంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి మరియు ధనుసు రాశి, ధనుస్సు రాశి వారికి కూడా అర్ధాష్టమ శని ప్రారంభమైంది.
హ్మ్.
ముఖ్యంగా గురువు బాగున్నప్పటికీ కూడా శని కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు.
హ్మ్.
దాన్ని పట్టించుకోకుండా నీ పని వైపు నువ్వు ఫోకస్ పెట్టి నీ పని వైపు నువ్వు మక్కువ పెడితే గనక తప్పకుండా నువ్వు దూసుకు వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది.
హ్మ్.
మనము ఈ యొక్క రాసుల వారికి బాగుంది అని అనుకున్నప్పుడు కొన్ని ఒడిదొడుకులు కూడా ఎదురవుతాయి. దాన్ని తట్టుకొని నిలబడి నువ్వు ముందుకు వెళ్ళే ప్రయత్నమే చేయాలి తప్ప నువ్వు అక్కడే ఆగిపోయావా నీ జీవితాన్ని ఎవరు ముందుకు తీసుకొని వెళ్ళలేరు.
అవును గురుగారు. హ్మ్. హ్మ్.
కనుక ఇది ఆలోచన చేయండి. ఈ గురుగ్రహం మార్పు వల్ల మీ జీవితంలో తప్పకుండా మంచి విజయాలు సాధించే అవకాశం ఏర్పడుతుంది.
హ్మ్.
నీ జీవితంలో మంచి సక్సెస్ని సాధించే అవకాశం ఉంటుంది. ఈ యొక్క మే పద్నాలుగు తర్వాత ఈ ఐదు రాసుల వారు రాజయోగంతో పాటు జీవితంలో టర్నింగ్ పాయింట్ అయ్యేటటువంటి అవకాశం కూడా తప్పకుండా కనిపిస్తుంది.
హ్మ్.
కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇంకోటి, మళ్ళీ వీళ్ళు బాగుంది అనేసరికి చేయకూడనటువంటి కొన్ని పనులు కూడా ఉంటాయి తప్పకుండా.
ఉంటాయి. అవును గురుగారు.
మెయిన్గా ఏంటంటే ఎవరి విషయంలో కలగజేసుకోకూడదు.
హ్మ్.
ఆర్థికపరమైనటువంటి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా డబ్బులు సంపాదిస్తున్నాం కదా అని చెప్పి ఎవరికి పడితే వారికి దానాలు చేయడం, ధర్మాలు చేయడం ఇవి మానుకునే ప్రయత్నం చేయాలి.
హ్మ్.
అలాగే ఎవరైతే షూరిటీ, మనం జాతకం బాగున్నప్పుడు ఏమవుతుందంటే బెల్లం చుట్టూ ఈగలాలినట్టు అందరూ వచ్చేస్తూ ఉంటారు.
అవును అవును.
నువ్వు ఎవరినైతే మన జాతకం బాగుండు అయ్యో పాపము అన్నామనుకోండి, ఆ పాపం మనకు చుట్టుకొని మన పుణ్యమంతా వాడికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవరిని అయ్యో పాపము అని మనము సహాయం చేయకూడదు. ఒకవేళ సహాయం చేసేటటువంటి యోగం నీకున్నప్పుడు నువ్వు సహాయం చేసి దాన్ని మర్చిపోవాలి. మళ్ళీ అక్కడ ఎదుటి వారి నుంచి నువ్వు ఏదో ఆశించావు అనుకో, అది నీ జీవితంలో నువ్వు అక్కడ మైనస్ పాయింట్ అయిపోతావు.
ఎస్ గురు.
నువ్వు అక్కడే ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి నువ్వు ఏదైనా సహాయం చేసే గుణం ఉన్నప్పుడు నువ్వు సహాయం చేసి మర్చిపోయే గుణం ఉన్నప్పుడే సహాయం చేయాలి. లేదంటే ఎవరి జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. అలాగే పెద్దవాళ్ళ విషయాల్లో కానీ లేదా కుటుంబ విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా వ్యవహారణ పాటించ పాటన చేసుకోవాలి. ఎందుకంటే కనుక తొందరపడి ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే అది నీకు ఎప్పుడో ఒకప్పుడు ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. కనుక ఈ విషయాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ఇవి పాటిస్తే ఈ రాసుల వారికి తప్పకుండా దిగ్విజయం కలుగుతుందమ్మా.
ఓకే గురుగారు, మంచి విశ్లేషణ ఇచ్చారు. Thank you so much. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.